నెక్స్ట్ మనం చెప్పుకోబోయేటటువంటి మనోశాస్త్ర విభాగంలో శాఖ అబ్నార్మల్ సైకాలజీ. అబ్నార్మల్ సైకాలజీ అంటే అసాధారణ మనోవిజ్ఞాన శాస్త్రము. అబ్నార్మల్ అంటే సాధారణ ప్రవర్తనకు భిన్నంగా ప్రవర్తించేటటువంటి వ్యక్తులను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే అబ్నార్మల్ సైకాలజీ. సాధారణ పరిస్థితికి భిన్నంగా ప్రవర్తించడం అంటే ఏమిటి, సాధారణ పరిస్థితికి ఎటువంటి వారు భిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటారు అనేటటువంటిది ఇందులో మనకి తెలుస్తుందన్నమాట. క్లాస్ రూమ్లోనికి వచ్చేటటువంటి విద్యార్థుల్లో అందరూ కూడా ఒకేలా ఉండరు కాబట్టి ప్రతి అంశాన్ని కూడా ఉపాధ్యాయుడు విధిగా పరిశీలించవలసినటువంటి అవసరం ఉంది. కొంతమంది పిల్లలు హిస్టీరియా ఉండొచ్చు, ఇంకొంతమంది పిల్లలకు ఫోబియో ఉండొచ్చు, ఇంకొంతమంది పిల్లలు సైకోసిస్తో బాధపడవచ్చు, ఇంకొంతమందికి మందబుద్ధి అనేటటువంటిది ఉండొచ్చు, ఇంకొంతమందికి విపరీతమైనటువంటి మనస్తత్వం అనేటటువంటిది ఉండొచ్చు, ఇంకొంతమందికి అపసవ్యమైనటువంటి లైంగిక ప్రవర్తనలు అనేటటువంటివి ఉండవచ్చు అన్నమాట. ఈ అంశాలపై అపసవ్యమైనటువంటి లైంగిక ప్రవర్తనలు, విపరీతమైనటువంటి మనస్తత్వము, ఫోబియో, హిస్టీరియా, సైకోసిస్, మందబుద్ధత్వము, ఈ అంశాలపై అధ్యయనం చేస్తుంది ఏది అంటే అబ్నార్మల్ సైకాలజీ. క్లాస్ రూమ్లో మందబుద్ధి గల పిల్లలు ఉన్నారు. అటువంటి మందబుద్ధి గల పిల్లలకి అధ్యయనం చేసేటటువంటి మానసిక శాస్త్ర విభాగం ఏది అంటే అబ్నార్మల్ సైకాలజీ. ఒక విద్యార్థి నిప్పుని చూసి భయపడతా ఉన్నాడు, నిప్పుని చూస్తే తనకి పోవియో. లేదా ఒక విద్యార్థి నీటిని చూసి భయపడతా ఉన్నాడు, నీటిని చూస్తే పోవియో. ఒక విద్యార్థి తెల్లని పదార్థాలను చూసి భయపడతా ఉన్నాడు, తెల్లని పదార్థాలంటే వాడికి పోవియో. ఇటువంటి లక్షణాలు ఉండేటప్పుడు ఇటువంటి లక్షణాలను గురించి అధ్యయనం చేసేటటువంటి మనోవిజ్ఞాన శాస్త్ర విభాగం ఏది అని చెప్పారనుకోండి, దాన్ని అప్పుడు మనం ఏమంటాము అంటే అబ్నార్మల్ సైకాలజీగా మనం పేర్కోవలసినటువంటి అవసరం ఉందన్నమాట. Next social psychology. Social అంటే ఏమిటి? సమాజం. సైకాలజీ అంటే మనోవిజ్ఞాన శాస్త్రం అనమాట. సామాజిక మనోవిజ్ఞాన శాస్త్రము అంటే వ్యక్తి సామాజిక సమాజంలో, వ్యక్తి ఒక సమూహములో ఉండేటప్పుడు వ్యక్తి యొక్క ప్రవర్తన అనేటటువంటిది ఏ విధంగా ఉంటుంది, సమాజంలో ఆ వ్యక్తి ఆ సమూహములో అందరితో ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, ఆయనలో ఉండేటటువంటి పాజిటివ్ యాటిట్యూడా, నెగిటివ్ యాటిట్యూడా, లేదా న్యూట్రల్ యాటిట్యూడా, వీటన్నింటి కోసము కూడా అధ్యయనం చేసేటటువంటి మనోవైజ్ఞానిక విభాగం ఏది అంటే సోషల్ సైకాలజీ అన్నమాట. ఇప్పుడు ప్రజా అభిప్రాయ సేకరణ కానీ, లేదా వైఖరులను మాపనం చేయడం కానీ, లేదా పాక్షికంగా అభిప్రాయాలు అనేటటువంటివి సేకరించడం కానీ, గుంపులో ఉండడం, మూకలో వ్యక్తి ప్రవర్తన, గుంపులో వ్యక్తి యొక్క ప్రవర్తన అధ్యయనం చేయడం కానీ, మూకలో వ్యక్తి యొక్క ప్రవర్తన అధ్యయనం చేయడం కానీ, కొంతమంది వ్యక్తుల నుంచి లేదా చాలామంది వ్యక్తుల నుంచి కొన్ని అభిప్రాయాలను సేకరించి వాటి మీద మనం ఒక అభిప్రాయానికి రావడం కానీ, ఇవన్నీ కూడా వీటి గురించి అధ్యయనం చేసేది, పై అంశాల గురించి అధ్యయనం చేసేది ఏది అంటే social psychology. Okay, next child psychology. Child psychology వేటి గురించి అధ్యయనం చేస్తుంది? శిశువు తల్లి గర్భములో పడిన నుంచి కూడాను యుక్త వయసు వచ్చినంత వరకు కూడా ఈ మధ్యలో ఉండేటటువంటి వికాస దశలన్నింటినీ కూడా ఆ దశలలో జరిగేటటువంటి ప్రతి మార్పును గూర్చి కూడా అధ్యయనం చేసేది ఏది అంటే చైల్డ్ సైకాలజీ. చైల్డ్ సైకాలజీ తల్లి గర్భములో ఉండేటటువంటి శిశువు, తల్లి గర్భములో దాల్చినటువంటి శిశువు నుండి ఆయన యుక్త వయసుకు వచ్చినంత వరకు గల వికాస దశలన్నింటినీ అధ్యయనం చేయు మనోవిజ్ఞాన శాస్త్ర విభాగం ఏది అన్నారనుకోండి, అది ఏంటి అంటే చైల్డ్ సైకాలజీ. అంటే తల్లి గర్భములో పడి యుక్త వయసు వరకు వచ్చే ఈ వికాస దశలు ఇందులో అన్నీ కూడా ఉంటాయి. ఏంట? పిల్లల యొక్క ప్రవర్తన, పిల్లల యొక్క ప్రతిస్పందనలు, పిల్లల యొక్క ఆలోచనలు, పిల్లల యొక్క ప్రజ్ఞ, పిల్లల యొక్క ఉద్వేగం, పిల్లల యొక్క మూర్తిమత్వం, పిల్లల యొక్క అభిరుచులు, వీటన్నింటినీ కూర్చి కూడాను అధ్యయనం చేస్తుందన్నమాట. వీటన్నింటినీ గూర్చి కూడా అధ్యయనం చేస్తుంది. కాబట్టి శిశు వికాసం మీద, తరువాత శిశువు డెవలప్మెంట్ అయ్యేటటువంటి ఆ వికాసం మీద అనువంశికత అనేటటువంటిది ఎటువంటి ప్రభావం చూపుతుంది, పరిసరాలు అనేటటువంటివి ఎటువంటి ప్రభావం చూపుతాయి, పాఠశాల అనేటటువంటిది ఎటువంటి ప్రభావం చూపుతుంది, స్నేహితులు అనేటటువంటి వారు ఎటువంటి ప్రభావం చూపుతారు, ఇంకొన్ని సమూహాలు ఈ శిశువుపై ఎటువంటి ప్రభావం చూపుతాయి, ఈ అంశాలపై కూడా ఇది ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అనేటటువంటి అంశాలపై కూడా ఇది అధ్యయనం చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఏ వికాస దశలోనైనా సరే శిశువు యొక్క పెరుగుదలలో ఏదైనా సరే లోపం సంభవిస్తే, అభివృద్ధి సక్రమంగా జరగకపోతే, అటువంటి అభివృద్ధి సక్రమంగా జరగకపోవడం వలన లేదా లోపం వలన ఆ శిశువుకి భవిష్యత్తులో ఎటువంటి నష్టాలు అనేటటువంటివి జరగవచ్చు, ఎటువంటి కష్టాలు అనేటటువంటివి రావచ్చు, లేదా ఆ శిశువు ప్రవర్తనలో ఎటువంటి మార్పులు అనేటటువంటివి సంభవించవచ్చు అనేటటువంటి అంశాలను కూడా ఈ చైల్డ్ సైకాలజీ అనేటటువంటిది అధ్యయనం చేయడం అనేటటువంటిది జరుగుతుందనమాట. ఇది చైల్డ్ సైకాలజీకి సంబంధించి అనమాట. శిశువు పుట్టినప్పటి నుంచి కూడా శిశువు యుక్త వయసుకు వచ్చినంత వరకు కూడాను శిశువులో జరిగేటటువంటి ప్రతి వికాస దశని కూడా, ప్రతి మార్పుని కూడా, ప్రతి చేతనత్వాన్ని, ప్రతి ప్రవర్తనని కూడా అధ్యయనం చేసేటటువంటి మనోవిజ్ఞాన శాస్త్ర విభాగం ఏది అన్నారనుకోండి, చైల్డ్ సైకాలజీ. చైల్డ్కి సంబంధించేటటువంటి ప్రతి అంశము కూడా అందులో ఉంటుందన్నమాట. చైల్డ్కి సంబంధించి చైల్డ్ని ఏ ఏ అంశాలైతే ప్రభావితం చేస్తాయో, ఇంటి దగ్గర అయితే కుటుంబము లేదా ఇల్లు పరిసరం, ప్రభావితం చేస్తుంది. ఇంటి దగ్గర నుంచి పాఠశాలకు వస్తే పాఠశాల ప్రభావితం చేస్తుంది. పాఠశాలలో వారి యొక్క పీర్ గ్రూప్ ప్రభావితం చేస్తుంది. దానితో పాటు ఇంకొన్ని సమూహాలు కూడా ప్రభావితమైనటువంటివి చేస్తాయి. వీటితో పాటు అనువంశికత, పరిసరాలు, మూర్తిమత్వం, ప్రతిస్పందనలు, ఉద్వేగాలు, ప్రజ్ఞ ఇవన్నీ కూడా శిశువుపై ప్రభావితం చేసేటటువంటి అంశాలే. వీటన్నింటి గూర్చి కూడా అధ్యయనం చేసేది ఏది అంటే చైల్డ్ సైకాలజీ. నెక్స్ట్ మనం చెప్పుకోబోయేది డెవలప్మెంటల్ సైకాలజీ. డెవలప్మెంట్ సైకాలజీ ఏంటి? డెవలప్మెంట్ సైకాలజీ నిర్వచనం ఏమిటి? వ్యక్తి జన్మించిన నుండి కూడా మరణించే వరకు జరిగేటటువంటి మార్పులన్నింటినీ కూడా, వ్యక్తి జన్మించినప్పటి నుండి కూడా మరణించే వరకు కూడా వివిధ దశలలో జరిగేటటువంటి వికాసాల గురించి, వివిధ దశల్లో జరిగేటటువంటి మార్పులను గురించి అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే డెవలప్మెంటల్ సైకాలజీ. అయితే ఈ డెవలప్మెంటల్ సైకాలజీ అనేటటువంటిది ఏమి చెప్తుంది? వ్యక్తి అనేటటువంటి వాడు వచ్చేటప్పుడు నిస్సహాయంగా వస్తాడు, మధ్యలో కొన్ని సంపూర్ణమైనటువంటి శక్తులను సంపాదిస్తాడు, మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు నిస్సహాయనిగా వెళ్ళిపోతాడు అని చెప్పేటటువంటిది ఏది అంటే డెవలప్మెంటల్ సైకాలజీ అనమాట. మొత్తం వ్యక్తి యొక్క జీవితం అంతా కూడా ఒక్క ఈ నిర్వచనంలోనే అది చెప్పడం అనేటటువంటిది జరిగింది. శిశువు జన్మించేటప్పుడు నిస్సహాయంగానే వస్తాడు భూమి మీదకి. ఆయనకి ఏ విధమైనటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఉండవు. ఒక కాలు కదపలేడు, ఒక చెయ్యి కదపలేడు, ఒక అరవలేడు, ఒక నవ్వలేడు, ఏమీ లేదు. జస్ట్ అలా వస్తాడనమాట. ఆ తర్వాత మధ్యలో తనలో వికాసం అనేటటువంటిది జరుగుతుందనమాట. ఆ వికాసం జరిగేటప్పుడు ఆయన కొన్ని శక్తులను సంపాదిస్తూ ఉంటాడు. ఎప్పుడు సంపాదిస్తాడు? మధ్యలో సంపాదిస్తాడు. తర్వాత క్రమేపీ ఆ శక్తులన్నీ కూడా వృద్ధాప్యంలో ఏమవుతాయి అంటే ఒక్కో శక్తి ఒక్కో శక్తి తగ్గిపోతుందనమాట. కాబట్టి వెళ్ళేసరికి మళ్ళీ పూర్తిగా ఎలా వెళ్తాడు అంటే నిస్సహాయుడిగానే వెళ్తాడు. కాబట్టి డెవలప్మెంట్ సైకాలజీ ఇచ్చేటటువంటి ఈ నిర్వచనం, వ్యక్తి నిస్సహాయునిగా వస్తాడు, మధ్యలో సంపూర్ణమైనటువంటి శక్తులను సంపాదిస్తాడు, మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు కూడా నిస్సహాయునిగానే వెళ్ళిపోతాడు అని ఒక అద్భుతమైనటువంటి నిర్వచనాన్ని ఇవ్వడం అనేటటువంటిది జరిగిందనమాట. అయితే ఈ డెవలప్మెంట్ సైకాలజీ అనేటటువంటిది వ్యక్తి యొక్క వికాస దశలను ఎన్ని రకాలుగా పేర్కొంది అంటే 5 రకాలుగా పేర్కొనడం అనేటటువంటిది జరిగింది. అందులో ఫస్ట్ దశ వికాస దశ ఏది అంటే శైశవ దశ, దాన్నే ఇన్ఫాన్సీ దశ అనుకొని అంటాం. అలాగే రెండవది ఏంటి అంటే బాల్య దశ, దీన్నే చైల్డ్హుడ్ దశ అని అంటారు. మూడవ దశ కౌమార దశ, దీనినే అడలోసెన్స్ దశ అని అంటారు. నాలుగవ దశ వయోజన దశ, దీనినే అడల్ట్హుడ్ అని అంటాము. ఇక ఐదవ దశ వృద్ధాప్య దశ, దీనినే ఓల్డ్ ఏజ్ అని చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. దీనికి సంబంధించి మనం డెవలప్మెంట్ సైకాలజీకి సంబంధించి బిట్స్ కానీ చూస్తే, డెవలప్మెంట్ సైకాలజీ వ్యక్తి యొక్క వికాస దశలను ఎన్ని దశలుగా పేర్కొంది, వాటిని వరుస క్రమంలో అమర్చండి అని అన్నారనుకోండి, ఖచ్చితంగా మనం ఏం చేయాలి అంటే వీటి కోసం మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ మనం ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి దీనిలో ఉండేటటువంటి లాస్ట్ విభాగం ఏమిటి అంటే సైకలాజికల్ మెజర్మెంట్స్. ఏ శాస్త్రమైనా సరే అభివృద్ధి చెందాలి అంటే దానికి కొన్ని మాపనలు అనేటటువంటివి అవసరం. అది శాస్త్రమా కాదా అనుకొని మనం నిరూపించడానికి కూడా దానికి మాపనం అనేటటువంటిది అవసరం. ఈరోజు సైకాలజీని మనం ఒక శాస్త్రంగా అంగీకరిస్తున్నాము అంటే దాని యొక్క ప్రయోగాలు, పరిశీలనలు అన్నీ కూడా మాపనాలకి గురవుతున్నాయి. ఆ మాపనం ద్వారా వాటికి మనం ఒక ఖచ్చితత్వాన్ని మనం తెస్తూ నిరూపించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈరోజు సైకాలజీ అనేటటువంటిది ఒక శాస్త్రంగా అనేక విభాగాలకి ఈరోజు అనేక రంగాలలో ఈ సైకాలజీ అనేటటువంటిది ఈరోజు ఉపయోగపడటం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఇది సాంఖ్యిక శాస్త్రంలో ఉండేటటువంటి అంశాలను, గణిత శాస్త్రంలో ఉండేటటువంటి అంశాలను అనుప్రయుక్తంగా ఇది ఉపయోగించుకొని కొన్ని మాపనలు చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఇది మనోవైజ్ఞానిక పరీక్షలని వ్యక్తులపై జరుపుతుంది. ఆ వ్యక్తులకి ఆ మనోవైజ్ఞానిక పరీక్షలు జరిపి ఆ వ్యక్తి ఆయా రంగానికి సరిపోతాడా లేదా అనేటటువంటి నిర్ణయానికి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ మాపనల్ని విద్యా వ్యవస్థలోను, వైద్యాలయాల్లోనూ, సైనిక విభాగంలోను, పారిశ్రామిక విభాగంలోను, రకరకాలైనటువంటి విభాగాల్లో వీటిని ఉపయోగించడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే దీనికి సంబంధించేటటువంటి పరీక్షలని కొన్ని వర్గాలుగా విభజించడం అనేటటువంటిది జరిగిందనమాట. ఏ ప్రాతిపదిక మీద ఇక్కడ కొన్ని అంశాలని ప్రాతిపదికగా తీసుకొని పరీక్షలను వ్యక్తిలో ఉండేటటువంటి అభిరుచులు ఏమిటి, ఆ వ్యక్తిలో ఉండేటటువంటి సహజ సామర్థ్యాలు ఏమిటి, ఆ వ్యక్తిలో ఉండేటటువంటి ప్రత్యేకతలు ఏమిటి, ఆ వ్యక్తిలో ఉండేటటువంటి ప్రజ్ఞ ఏ విధంగా ఉంది అనేటటువంటి అంశాలను పరిగణలోనికి తీసుకుంటూ ఇది ఒక 4 రకాలైనటువంటి మాపనలు లేదా పరీక్షలని ఇక్కడ ఇది చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ మాపనల పేర్లు ఇప్పుడు మనం తెలుసుకుంటాం, కానీ తరువాత మనం వచ్చే వచ్చే క్లాసుల్లో వీటి కోసం డీటెయిల్డ్గా తెలుసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఎన్ని రకాలైనటువంటి పరీక్షలు ఇప్పుడు మనం ఇక్కడ జరుపుతాయంటే 4 రకాలైనటువంటి పరీక్షల్ని ఇక్కడ జరపడం అనేటటువంటిది జరుగుతుంది. అందులో ఒకటి ఏంటి అంటే ప్రజ్ఞా పరీక్షలు, వీటినే ఏమంటాము, ఇంటెలిజెన్స్ టెస్ట్ అని అంటాము. 2 సహజ సామర్థ్య పరీక్షలు, వీటినే యాప్టిట్యూడ్ టెస్ట్స్ అని అంటారు. 3 అభిరుచి పరీక్షలు, వీటిని ఇంట్రెస్ట్ టెస్ట్స్ అని అంటాము. 4 మూర్తిమత్వ పరీక్షలు, వీటిని పర్సనాలిటీ టెస్ట్స్ అని అంటామన్నమాట. రానున్న క్లాసుల్లో వీటి కోసం మనం డీటెయిల్డ్గా చెప్పుకుందాం. ఇవి వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట.
వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట. ఈ వైజ్ఞానిక పరీక్షలు వ్యక్తిలోని ఏ అంశాన్ని మాపనం చేస్తాయి అనేటటువంటి ప్రాతిపదిక మీద, వ్యక్తిలోని ఏ అంశాన్ని మాపనం చేస్తాయి అనేటటువంటి ప్రాతిపదిక మీద ఈ 4 రకాలైనటువంటి పరీక్షల్ని కూడాను ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరిగింది. ఈ పరీక్షల్ని ముఖ్యంగా 4 వర్గాలుగా విభజించడం అనేటటువంటిది జరిగింది. 4 వర్గాలలో ఫస్ట్ వర్గం ఏమిటి అంటే ప్రజ్ఞా పరీక్షలు, మళ్ళీ వీటిలో రకాలుంటాయి. సహజ సామర్థ్య పరీక్షలు, వీటిలో కూడా రకాలుంటాయి. అభిరుచి పరీక్షలు, వీటిలో కూడా రకాలుంటాయి. మూర్తిమత్వ పరీక్షలు, వీటిలో కూడా రకాలుంటాయి. వీటన్నింటినీ కూడా మనము next DSC examination point of వ్యూలో నెక్స్ట్ క్లాసుల్లో ఇవి వస్తాయి కాబట్టి మనం డీటెయిల్డ్గా చెప్పుకుంటాం. ఈరోజు మనం చెప్పుకునేటటువంటి క్లాస్లో మనోవిజ్ఞాన శాస్త్రంలో ఉండేటటువంటి విభాగాల కోసం చెప్పుకున్నాం. నెక్స్ట్ క్లాస్ మనం రేపటి క్లాస్లో అనుప్రయుక్త మనోవిజ్ఞాన శాస్త్రము వాటి యొక్క విభాగాల కోసం చెప్పుకుందాం.